హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి, ఏంటి పొగలుగాకేది అని చూస్తున్నారా? షేర్వా అండి, షేర్వా. మన స్టైల్ అయితే కాదు, పూర్తిగా పక్కా తమిళనాడు స్టైల్లో చేశానన్నమాట. ఈ షేర్వాకి నాకు ఒక చిన్న కథ ఉంది. అదేంటి అంటే 2 ఇయర్స్ బ్యాక్ తమిళనాడు పెరంబూర్లో ఉన్న మా వదిన గారి ఇంటికైతే వెళ్ళాను అనమాట. అప్పుడు వెళ్ళే దారిలో బాగా అంటే ట్రైన్ జర్నీ చేసి బాగా అలసిపోయాము, ఆకలేసింది. నాలుగు చక్రాల బండి మీద టిఫిన్ అమ్ముతున్నారు. సరే ఒక ప్లేట్ ఇడ్లీ చెప్పుకున్నాము, అంటే ఎలా ఉంటుందో తెలియదు కదా టేస్ట్ మనకి అంతగాని, ఒక ప్లేట్ ఇడ్లీ చెప్పాను. మన దగ్గర చట్నీ సాంబార్ వేస్తారు లేదా కారం, వాళ్ళు షేర్వా వేసి ఇచ్చారనమాట ఒక బండి మీద. ఆ తర్వాత తిన్నాను. నిజంగా మేము ఎంతమంది ఉన్నామో అంతమందికి తీసుకున్నాం. తర్వాత అంత కమ్మగా ఉండింది. ఆ రెసిపీ ఎలా చేశారని ఆమెను అడుగుదామంటే ఆమెకేమో తెలుగు రాదు, నాకేమో తమిళ్ రాదు. మా వదిన దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్తే తను ఇలా చేయాలని చెప్పిందనమాట. నిజంగా అప్పటి నుంచి కనీసం మంత్లో ఒకసారన్నా ఇడ్లీలోకి ఇలా షేర్వా చేస్తాను. మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది ఈ షేర్వా రెసిపీని. మరి ఒకసారి ఎప్పుడు చేసుకునే సాంబారు చట్నీ కాకుండా ఒకసారి ఇలా షేర్వా ట్రై చేయండి. వెజ్ అండి, నాన్ వెజ్ కాదు. నచ్చితే కనుక ఈ షేర్వా ట్రై చేశాక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. పక్కా హోమ్ స్టైల్ అనమాట ఇది, ఖచ్చితంగా హోటల్ స్టైల్ అయితే కాదు. తను కూడా నేను తిన్నప్పుడు అలాగే అనిపించింది. దీనికోసం అయితే చెక్క, అదే పట్టండి, పట్ట 2 ఇంచులు, లవంగం 6, 50 గ్రాముల కొబ్బరి, తర్వాత 2 స్పూన్ల ధనియాలు, బిర్యానీలో వేస్తాం కదా జాపత్రి, అది ఒక అర స్పూన్ అంత, స్టార్ పువ్వు, తర్వాత బ్లాక్ ఇలాచి 1, తర్వాత గ్రీన్ ఇలాచి 1. ఇవంతా కూడా బండలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి 10 నిమిషాల పాటు. 10 నిమిషాలు డ్రై రోస్ట్ చేసుకొని తీసి పక్కన పెట్టేసి కొంచెం నీళ్ళు వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బండల్లో 5 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని 3 పెద్ద సైజు టమోటాలు, 2 పెద్ద సైజు ఎర్రగడ్డలు, 4 పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు నాకు అవైలబుల్ లేదు కాబట్టి వేయలేదు, కానీ ఈ రెసిపీలు ఖచ్చితంగా వేయండి. మా వదిన గారు చెప్పిన దాంట్లో కూడా ఉందన్నమాట. వేసుకొని ఇవి ఒక 70% ఈ టమోటాలు ఎర్రగడ్డలు వేయించుకొని తీసేసుకోండి ఒక ప్లేట్లోకి, వీడియోలో చూపించినట్టుగా. నిజంగా ఫ్రెండ్స్ చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది అనమాట ఈ రెసిపీ. దీన్ని ముఖ్యంగా ఇడ్లీలోకి, దోశలోకి, చపాతీలోకి, పొరోటాలోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు టమాటాలు ఎర్రగడ్డలు చల్లారబెట్టి మిక్సీ పట్టేసుకోండి. ఈ లోపల అదే నూనెలో మనం ముందుగా వేయించుకున్నాం కదా ధనియాలు అవంతా, అవి కూడా వేసుకొని శుభ్రంగా ఒక తిప్పు తిప్పేసేయండి ఆ నూనెలోనే. ఇంకా నూనె ఎక్స్ట్రా వేయాల్సిన అవసరం లేదు. తర్వాత టమోటా ఎర్రగడ్డ పేస్టు, అర స్పూన్ పసుపు, స్పూనున్నర కారం, ఇవ ఆల్రెడీ ధనియాలు వేస్తున్నాం కదా అదే ధనియాల పొడి. మీరు ఈ స్టేజ్లో ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకోండి. అంటే నేను వేయను బయట మసాలాలు, అందువలన వేయలేదు.
కానీ అదే టేస్ట్ వచ్చింది నాకు. మా వదిన చెప్పిన దాంట్లో చికెన్ మసాలా ఉందన్నమాట. ఇప్పుడు 2 లీటర్ల వరకు నీళ్ళు వేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఈ మూడు కలిపి ఒక పిడికెడు వేసుకోండి. నా కాడ పుదీనా, కొత్తిమీర అవైలబుల్ లేదు కాబట్టి కరివేపాకు మాత్రమే వేశాను. నిజంగా ఫ్రెండ్స్, ఒక 15 నిమిషాలు మరిగించుకోండి. నేను దీనికి కాంబినేషన్గా చికెన్ పకోడా చేశానన్నమాట. నిజంగా ఇది ఇడ్లీలోకి, వేడి వేడి ఇడ్లీలోకి, చపాతీలోకి, పరోటాలోకి హోమ్ మేడ్ షేర్వా, అబ్బా ఎంత అద్భుతంగా ఉంటుందో. నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. ఈ తమిళనాడు స్టయిల్లో షేర్వాని ఖచ్చితంగా ఎలా వచ్చిందో చేసుకున్నాక కామెంట్ చేయండి. నిజంగా అండి, మర్చిపోయాను, మా వదిన చెప్పిన దాంట్లో మిరియాలు లేదు, కానీ నేను ఒకసారి మిరియాలు ఒక స్పూన్ వరకు యాడ్ చేసి చూశాను, చాలా బాగుంది. మీరు కూడా మసాలా రుబ్బేటప్పుడు ఒక స్పూన్ మిరియాలు యాడ్ చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. మరి వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి మీరు కొట్టే లైక్ చాలా హెల్ప్ అవుతుంది. ఎంకరేజ్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ పెట్టండి.